హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరు బాగుంటేనే నేను బాగుంటానండి. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో కలుపు నివారణ. కలుపు నివారణ దాని గురించి అయితే ఈరోజు వీడియో అయితే చేస్తున్నాను. నా వీడియో లాస్ట్ వరకు చూడండి. చూసి నచ్చితే ఒక కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సారీ అండి, నచ్చితే ఒక లైక్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి ఈ వీడియోని. సరే ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్దాం. ఈరోజు కలుపు నివారణ దాని గురించి అయితే మాట్లాడుకుందాం. అంటే నాటు అయితే వేయలేదు. కలుపు నివారణ అంటే నాటు వేసిన మాట కలుపు ముందు కొడతాం కదా, అది అనుకుంటారేమో, అది కాదండి. ఇప్పుడు ప్రస్తుతానికి కలుపు నివారణ అంటే కలుపు రాకుండా ఏ జాగ్రత్తలు తీసుకోవాలి అని మీకైతే తెలియజేస్తున్నానండి. ఫ్రెండ్స్, ఫస్ట్ మనం తీసుకునే జాగ్రత్త ఏంటంటే దుక్కి అయితే నీట్గా అయితే దున్నించుకోవాలండి. చూడండి, ఈ దుక్కి చూడండి ఎలా ఉందో. నీట్గా అయితే దున్నిచ్చేసుకున్నాను. గడ్డి మురిగేటట్టుగా మనం దుక్కి నీట్గా అయితే దున్నించుకోవాలి. ఎక్కువగా మనకి కలుపు మొక్కలు అనేది తుంగజాతి అవి ఎక్కువగా అంటే ఓదరి, తర్వాత బొక్కాయి, గాబా, తాంబేటాకు, రకరకాలు కలుపు మొక్కలు అయితే మన పొలంలో అయితే మొలుస్తాయండి. అందువల్ల మనం ముందుగానే జాగ్రత్తగా దుక్కి నీట్గా దున్నించుకున్న వల్ల కలుపు రాకుండా మనం ఫస్ట్ నివారించుకోవచ్చు. తర్వాత వచ్చేసి మనం నాటు వేసిన మాట కలుపు మందులు అవి ఎత్తి చల్లుకోవాలి. ముందుగా మనం ఈ దుక్కి దున్నించుకున్న వల్ల ఈ కలుపు కూడా ఎక్కువగా రాకుండా పంట నష్టం రాకుండా, కలుపుకి ఎక్కువగా మనుషులు ఎక్కువగా పడకుండా 3 సార్లు అయితే దుక్కి అయితే దున్నిచ్చాను. ఇంకోసారి ఒక సాలు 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 తర్వాత మాను లాగేస్తే నీట్గా అయితే పొలం అయితే నీట్గా అయితే అయిపోద్ది. ఇప్పుడు 3 సార్లకే ఎక్కువ కలుపు అయితే లేదు, గడ్డి లేదు. చూడండి, మీరే చూడండి ఎలా ఉందో కయ్య. మీకైతే దుంప, తర్వాత గాబా, తాంపేటాకు, ఈ కలుపు మొక్కలు అయితే మీకైతే చూపిస్తానండి.
ఇదైతే ఊదరండి. ఇది వచ్చేసి ఊదర దుంప అనమాట. ఊదరన్నా ఒకటే, ఊదర దుంప అన్నా ఒకటే, రెండు ఒకటేనండి. ఇది గాబగడ్డి, గాబ జాతికి చెందిన గడ్డి అనమాట. ఈ గాబగడ్డి దీనైతే నమ్మకూడదండి. ఇది గెనుపు గెనుపుకి ఏరైతే పెట్టద్ది. చూడండి ఈ ఏరు ఎలా ఉందో, గెనుపు గెనుపుకి ఏరు వస్తుంది ఇది. దీన్ని నీట్గా అయితే మనం పొలంలో దున్నించుకోవాలి, ఆ గాబ లేకుండా దున్నించుకోవాలండి. ఇది మనం దుక్కు దున్నిచ్చేటప్పుడు కూడా ఈ గాబ ఎడక తెగిపోయి ఇట్ట పొలం మీద ఇట్ట రాలిపోయి ఉంటుంది. రాలిపోయినా కూడా ఇది ఈ గెనుపుకి ఏరుబట్టి మళ్ళీ అది భూమిలో నాటుకొని ఉత్పత్తి అయితే అవద్దండి ఆ గాబ గడ్డి. మీకు ఇంకో జాతి కలుపు మొక్క అయితే చూపిస్తాను. ఇది వచ్చేసి ఉలస దుంప, ఉలస దుంప అంటారు. దుంపలో కూడా చాలా రకాలు ఉన్నాయి. ఓదర దుంప చాలా రకాలు అయితే ఉంది. ఇది ఉలస దుంప అంటారు. ఇప్పుడు మీకు ఇంకొక జాతి మొక్క అయితే చూపిస్తాను. దీన్ని తాంబేటాకు అంటారు. ఇదేనండి తాంబేటాకు అంటారు. ఇది కూడా పొలంలో అల్లుకోబద్దండి. ఇది ఈ గెనుపు గెనుపుకి కూడా ఇది అల్లుకోబద్ది, పొలం అంతా అల్లుకోబద్ది. కానీ ఇటు పట్టుకొని లాగంగానే చాలా దూరం మామూలుగా ఇది సొరతీగ అలాగా ఎలాగా అల్లుకోబద్దో అలాంటి జాతికి సంబంధించింది ఈ తాంబేటాకు. ఈ కాలువలో కూడా చూడండి ఎంత పెద్ద ఆకు, అల్లుకోబద్దండి ఇది.
నేను చెప్పిన ఈ కలుపు మొక్కలు రాకుండా ఎక్కువగా మన పొలంలో రాకుండా, నాటు వేసినప్పుడు మన పొలంలో ఎక్కువగా కలుపు రాకుండా నివారణ కోసం మనం ముందు జాగ్రత్తగా దుక్కైతే బాగా దున్నించుకోవాలన్నమాట. గిడ్డు లేకుండా ముందుగానే దుక్కి దున్నించుకున్న వల్ల గిడ్డంతా మురిగిపోద్ది అనమాట. గిడ్డంతా మురిగిపోయి మట్టి ఒక మేగడలాగా ఏర్పడద్ది. మనం నాటు వేసినప్పుడు అది అంటే దుక్కు ఎక్కువగా దున్నించుకున్న వల్ల ఆ గడ్డి అప్పటికప్పటికే ఆ గెనుపులు అప్పటికప్పటికే మలిసి నాటు వేసినప్పుడు మనం పిండి చల్లినప్పుడు ఎక్కువగా ఈ కలుపు అయితే తీసుకుంటుంది. తర్వాత పైరుకైతే పట్టదు. అందువల్ల మనం దుక్కి నీట్గా అయితే దున్నించుకోవాలండి. ఫ్రెండ్స్, కలుపు రాకుండా ముందు జాగ్రత్తగా నేనైతే నాకు తెలిసిన విషయం మీకైతే తెలియజేశాను. కలుపు రాకుండా ముందుగా దున్నించుకునే విషయం ప్రతి ఒక్కరూ దున్నించుకుంటారు, కానీ ముందుగా దున్నించుకున్న వల్ల కలుపు రాదండి, మురిగిపోద్ది. కైలో ఉండే గడ్డి అవన్నీ మురిగిపోతాయి. అందువల్ల చెప్తున్నాను, కలుపు నివారణ కోసం నాటు వేసినప్పుడు కలుపు నివారణ కోసం ముందు ఏ మందు చల్లాలో, ఏ మందు చల్లితే కలుపు నివారణ అవ్వద్దో నాటు వేసినప్పుడు ఆ వీడియో అయితే చేస్తాను. ఆ మందు ఏముందో మీకైతే తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఫస్ట్ నేను చెప్పిన ట్రిక్ అయితే ఫాలో అవ్వండి. నా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. తర్వాత వీడియోలో కలుసుకుందాం. బాయ్.